పాలు సప్లై చేసే టైంకి అన్నయ్య లేవలేదు.
అవును, మీ అన్నయ్య ఆలస్యంగా లేవటానికి కారణం ఏంటి?
ఇతను చెప్పేది నిజమేనా?
నిజమేనండి.
అవును, నీ పేరేమిటి?
బాలు. నేను పేపర్ వేస్తుంటాను.
నువ్వు ఎన్ని గంటలకు వచ్చావు?
7:30 ప్రాంతానికండి.
ఎప్పుడు ఆ టైంలోనే పేపర్ వేస్తావా?
లేదు సార్, ఆ రోజు పేపర్ రావటం లేట్ అయ్యింది.
ఎందుకు?
పేపర్ రావటం ఎందుకు లేట్ అయిందంటే, లారీ టైరు పంచర్ అయింది సార్.
అదే ఎందువల్ల? తమరి నామధేయం?
త్రినాథ్ని. నేనే పోలీసులకు ఫోన్ చేసి చెప్పాను.
ఓహో, ఈ ఏరియాలో ఏం జరిగినా నీకే ముందు తెలుస్తుందన్నమాట.
లేదు సార్, పక్కింట్లో.
ఇక్కడి నుంచే ఫోన్ చేసావా?
అవును సార్.
ఇంకెవరికి ఫోన్ చేసావు?
వేరే ఎవరికి చేయలేదు సార్.
ఉదయం ఏం జరిగిందో వివరంగా చెప్తావా?
అమ్మా, రమ్యమ్మ, అమ్మా, రమ్యమ్మ, అయ్యగారు, అయ్యగారండి, రమ్యమ్మ గారు.
ఏమైంది? ఎందుకు కంగారు?
ఏమైందో తెలియడం లేదు. పిలిస్తే ఎవరూ పలకడం లేదు.
Hi, good morning. Sorry అండి, ఉదయాన్నే అన్నయ్య లేవడం లేట్ అయినందువల్ల పాలు తీసుకురావడం లేట్ అయింది. ఏంటి, ఏమైంది?
ఏంటి అక్కడ నిలబడిపోయావు? మిగతా వాళ్ళ ఇంట్లో పేపర్లు వేయవా? ఇక్కడ ఎవరూ లేరేంటి?
ఏంటి, ఏమైంది?
లోపల ఎవరు కనిపించడం లేదు.
నిన్న రాత్రి నేను ఇంటికెళ్ళేటప్పుడు వాళ్ళిద్దరూ ఉన్నారు.
ఆ తర్వాత ఏం జరిగిందో మనకు తెలియదు కదా.
నిన్న రాత్రి 8 గంటలకి మోహన్ బైక్ లో బయటికి వెళ్ళాడు. రమ్య ఇంట్లోనే ఉంది. రాత్రి 11 గంటలైనా మోహన్ ఇంటికి రాలేదు. ఒకవేళ వచ్చుంటే బైక్ శబ్దం నాకు వినిపించేది కదా.
ఇక్కడ ఆడమనిషి కాళ్ళు కనిపిస్తున్నాయి. నేల మీద పడుకుని ఉన్నారు.
ఎక్కడా ఎవరు కనిపించట్లేదే.
కాస్త కింద నుంచి చూడండి, కనిపిస్తుంది. కనిపిస్తుందా?
ఇప్పుడు కనబడుతుంది. తల కనపడలేదు, కాళ్ళు కనపడుతున్నాయి.
ఎక్కడ? అమ్మా రమ్మమ్మ, ఆవిడకేమైందో ఏమిటో.
ఏం జరుగుతుందో ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావటం లేదే.
ప్రాణం ఉంది, కాళ్ళు కదలడం నేను చూశాను.
అయ్యో దేవుడా!
వెంటనే తలుపు పగలగొడదాం.
అమ్మా రమ్యమ్మ, అమ్మా,
త్వరగా కానివ్వండి, లేట్ చేయొద్దు. గట్టిగా గట్టిగా.
వచ్చేస్తుంది, తోయండి.
ఏమైందమ్మా?
ప్రాణం పోయింది.
దేవుడా, అమ్మగారిని తీసుకెళ్ళిపోయావా?
నువ్వే కదా బ్రతుకుందని చెప్పావు.
అయ్యో, నేను చూశాను, డ్రెస్ కదిలింది.
ఏం చూశారు?
ఒక అనుకోని దుర్ఘటన జరిగిన ఇంటి నుంచి పోలీసులకు ఇన్ఫార్మ్ చేసిన తర్వాత ఆ ఫార్మాలిటీస్ ఏమిటో నీకు తెలుసా?
ఆవిడకి ప్రాణం ఉందని మా వాడు చెప్పాడు. అందుకే హాస్పిటల్ తీసుకెళ్ళి చెక్ చేయించాలని మాకు అనిపించలేదు.
ప్రాణం ఉందని ఎవరు చెప్పారు?
<laughs> వాడు ప్రాణభయంతో పారిపోయాడు.
వాడేంట్రా తెలీదా?
తెలీదు సార్. అవును సార్, స్టేషన్కి ఫోన్ చేయాలని నేను ఆ రూమ్లోకి వెళ్ళాను. మిగతా వాళ్ళందరూ అప్పుడు ఇంట్లోకి వచ్చారు కదా.
అతన్ని ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా?
లేదు సార్.
ఫోన్ చేసిన తర్వాత నువ్వేం చేస్తున్నావు?
ఇంటికి తాళం పెట్టి వెళ్ళిపోయాను సార్.
ఇంటికి తాళం ఎందుకు పెట్టావు?
అప్పటికే చుట్టుపక్కల జనాలందరికీ విషయం తెలిసి రావడం మొదలుపెట్టారు. వచ్చిన వాళ్ళందరూ ఇంట్లోకి వెళ్ళడం మంచిది కాదని.
ఓ అబ్బో, నువ్వేమైనా సెక్యూరిటీ గార్డు అనుకుంటున్నావా? అయితే మీరెవరూ ఆ వ్యక్తిని గమనించలేదు.
అవును సార్, అప్పుడున్న పరిస్థితుల్లో ఎవరూ ఆ విషయాన్ని గమనించలేదు.
Excuse me
please, వీళ్ళందరి అడ్రస్ తీసుకుని పంపించేయండి.
Sir.
So what's your finding?
తలుపుల మీద కిటికీల మీద ఇప్పుడు వెళ్ళిన ఆ నలుగురి ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి. తేనెతో కలిపిన విషం బాటిల్ మీద చనిపోయిన ఆ అమ్మాయి ఫింగర్ ప్రింట్స్ మాత్రమే ఉన్నాయి. రూమ్లో చాలా చోట్ల ఎవరివో ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి. మోస్ట్ ప్రాబబ్లీ ఆమె హస్బెండ్ అయి ఉండొచ్చు.
What about him? Mister Mohan trace out చేశారా?
లేదు సార్, మొబైల్ స్విచ్ ఆఫ్ చేసింది.
అయితే ఆయన ఎక్కడికి వెళ్ళి ఉంటారు?
ఎక్కడికి వెళ్ళారో తెలియట్లేదు సార్. పోస్ట్ మార్టం ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి
సార్, మిస్టర్ మోహన్ గారి ప్రింట్స్ ఆయన ఆఫీస్లో ఉంటుందేమో చూద్దాం.
Sure, you can do that.
sir.
Shall I leave now sir?
Yeah, post mortem అయిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫార్మ్ చేయండి.
Sir.
You get the post mortem report and come to my office. We will discuss there.